బాబాయ్ ఏం కార్లో వద్దా ఏంటి? ఇప్పుడు నాన్న అన్నాడు కదా, నాన్న చెప్పిండు. ఆ, నాన్న చెప్పింది బస్సులో రమ్మని. నేను ఆడొచ్చిన కారు వస్తుందని వచ్చిన, లేకపోతే నాకు వచ్చే ఓపిక లేదు. అది ఆ, తిన్నా, అన్నం తిన్నా. ఫ్రై చేసా, చిక్కుడుకాయ పచ్చడి పొడి చేశాను. ఇప్పుడు బళ్ళిద్దు తాత్కాలిక ఆయన నాన్న కలిపించిన, మళ్ళీ డబ్బులు తీసుకొని పోయిండు. మళ్ళీ వస్తాను నువ్వు పోయిండు. అది ఏదైనా ఇంజక్షన్ వేడి నీళ్ళు అన్నా ఏదైనా తాగుమ్మా.
ఎవరికి బాగుంది రాజీకా?
అప్పుడు చలి జ్వరం అంటుంటే నీళ్ళు పోసుకో, వేడి నీళ్ళు బాగా.
అదేలే. ఇప్పుడు ఎక్కడికి, రాజీ వాళ్ళ ఇంటికేనా? అదే.
సరేనమ్మా. ఇప్పుడు కలిసి దాటారంట వాళ్ళు. సరేనమ్మా, జాగ్రత్త అని చెప్పాను. నేను వస్తున్నానని చెప్పలేదు అసలు. వెండి కుందులు ఉన్నాయి బుజ్జి నాలుగు, అవి తీసుకొని కొంచెం రెండు గట్టి తీసుకొని కారిపోతున్నాయి బుజ్జి. కుందులు నాలుగు ఉన్నాయి, అవి వేసి కొంచెం మందంగా తీసుకుందాం అనుకున్నా. మరి నాన్న అంటే నాన్న డబ్బులు కొట్టాలి అన్నాడు. కొంచెం ఏమైనా కూరగాయలు తెమ్మంటావా? క్యాబేజీ, పచ్చిమిరపకాయ, టమాటా ఇవి తెమ్మంటావా? చిక్కుడుకాయలు.
కారేగా, శుభ్రంగా పెట్టుకో.
కారే కదా, కొంటే ఏమైంది? అది తెస్తే తప్ప.
క్యాబేజీ, వంకాయ, టమా వంకాయలు తింటారా మీరు?
టమాటాలు ఒక కిలో, ఒక కిలోనా రెండు కిలోలు టమాటాలు పో.
వంకాయ వేపుడు అయితే బాగానే ఉంటుంది బుజ్జి. గుత్తి వంకాయ కానీ వంకాయ ఏదైనా చేస్తా.
వంకాయలు, టమాటాలు, దోసకాయలు,
వంకాయ టమాటా వేసి పచ్చడి నూరుకో వేస్తే బాగుంటుంది. మెత్తటి తోటల్లో ఈ వంకాయలు కొంచెం లైట్గా కొంచెం తెల్ల వంకాయలు బాగుంటాయి, మెత్తగా ఉంటాయి.
గట్టి టమాటాలు కూడా తీసుకెళ్ళచ్చు రెండు కిలోలు.
తీసుకో. ఏం లేదు, ఇదిగో జాకెట్ కుట్టా, చీర సరిపోద్దా సరిపోదా చాలా దాను నాకు డౌట్ వచ్చింది. ఆయన తిరుపతమ్మ ఎంత నీట్గా కుట్టిందంటే అంత నీట్గా కుట్టింది. ఆ పద్మ చేతి మీద కుట్టించుకుంటే అది సరేలే, కుదరకపోతే లేకపోతే క్లాత్ వేసి కుట్టించుకుంటే సరిపోద్ది దానికి. సరే, ఇంకేందమ్మా? పిల్లలు ఏం చేస్తున్నారు? చీర తెచ్చిన, జాకెట్ తెచ్చిన, తిరుపతి కుట్టిన వైట్ జాకెట్లు. మీ కోడికి రమ్మందో రెండు జాకెట్లు కుట్టాలి, ఒక్కటే కుట్టింది. అది కుట్టింది సరే ఫోన్ చేస్తా ఉండు, సరే ఉంటా. నేను వచ్చేసరికి ఏ పది అయిద్దిలే బుజ్జి.
చలి పొద్దుగూకిన కానీ చలి.
సరే, పది అయిద్దబ్బా.
ఇప్పుడు బయలుదేరలేదుగా, పది ఎందుకు అవ్వదు అయ్యిద్ది. ఇటు వచ్చి వెళ్తారా మరి? ఎక్కడెక్కాలి నువ్వు?
ఈయన రోడ్డు మీద తీసుకుపోతానన్నాడు.
అదే అదే
కొంచెం ఉంటే పాలు కాఫీ కలుపుకున్నాను.
పర్వాలేదు. అయ్యో భలే దాని ఏం కలుపుకుంటే. అదే నేను ఈయనకి పెడుతున్నానంటే నువ్వు పెట్టినా సరే, లేదా నేను పెట్టిస్తే అయ్యి అన్న.
అదే పాలు తోడేసి వేడి నీళ్ళు వేడి నీళ్ళలో పెట్టాను, తోడుకుంటే నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా.
ఈ కాలం కాస్త పెందలాడేస్తే నేను పెందలాడేయాలి, ఒక్కరు గోరెచ్చగా గోరెచ్చగా ఉండాలి.
పెందలాడేసావంటే గోరెచ్చగానే ఉన్నాయి.
మరి ఎందుకని
ఏమైతే పాలు
నేను వేస్తే మధ్యాహ్నం ఈయన అన్నానికి వచ్చిపోయాడు, మళ్ళీ రానన్నాడు ముందు.
అవునులే.
మధ్యాహ్నం నుంచి కాయలు ఏరుతున్నాడు, మధ్యాహ్నం దాకా బలం ముందు ఎంచాడు.
హలో రాజేష్కి కొంచెం చలిజ్వరంగా బాగాలేదంటే కారులో పోయి మళ్ళీ ఎల్లుండి తెస్తా నేను. ఇంకా బయలుదేరలేదు కానీ ఇంకా కొంచెం ఆగాలంట కారు వచ్చేది. మళ్ళీ గురువారం వచ్చేస్తుందంట కారు.
కళ్ళజోడు తీసుకోవాలా.
ఉమ్, లేదు గౌని, ఈ మధ్య పోయింది కదూ. ఎట్ట జరుగుతుంది అసలు నీకు?
ఇది కళ్ళజోడు పెట్టుకుంటున్నా ఆంటీ.
అప్పుడప్పుడా? అదే కదా, లేకపోతే నాకైతే ఒక రోజు జరగదు, కళ్ళు పెద్ద బాధ.
పిల్లలు పిల్లల్ని తీసేది కూడా చూపిస్తున్నా ఆపరేషన్ ఆంటీ.
ఆ, అవును, అన్నీ చూపిస్తున్నారు.
కోసి తల్లే.
మరి ఆ- ఎక్కువ అంతే ఇప్పుడు చేసేది. ఉమ్, పుడతానే కేకలు. వీడియోలో వచ్చింది. పెట్టిన పెట్టినట్టు వస్తుంది మళ్ళీ ఒకరోజు.
కాదంటీ, నేను ఇప్పుడు లైన్లో ఉన్నాకు Bammagari Muchatlu వచ్చేస్తుంది ఉంటుంది.
ఆ, ఆ,
అప్పుడు నొక్కితే ఎమ్మటే మనకు వచ్చేస్తుంది.
ఆ. పెట్టింది పెట్టినట్టు ఎమ్మట వచ్చేసిద్ది.
ఆ.
గుడ్డలన్నీ మూట కట్టి ఆడ పెట్టినట్టుంది, బల్ల మీద పెట్టినట్టుంది.
నేనా మూటలు కాదు, మడతలు పెట్టి పెట్టి వీడియో పెట్టి మడతలు పెట్టుకుంటున్నా.
ఆ, ఆ, అదే.
ఇవో ఒకటి ఒకటి మూటలు కాదు,
ఆ, అటు పక్క కటన్ పక్క టేబుల్ మీద పడ్డట్టుంది.
మడతలే పెట్టా.
ఆహా.
తెచ్చి ఇక్కడ వేసింది. రోజు వస్తా వస్తా తెచ్చి ఇక్కడ వేస్తుంది.
అన్నం ఇచ్చేసాను, మజ్జిగ తాగండి తాగింది. ఏంది సౌండ్ వినపడుతుంది స్కూటర్.
ఇందాక అవును, మొన్న కొత్త దుప్పట్లు వేస్తే పిల్లలకి రెండు మంచాల మీద ఇవాళ తీసి ఉతికిచ్చా.
ఆ, ఆ.
లోపల పడేద్దాం మళ్ళీ.
పాలైతే బాగా నొప్పి, పాలు మటుకు బో నొప్పిగా ఉందండి ఆంటీ. ఇది ఏమన్నా మాత్ర ఉందా ఆంటీ? నొప్పి మాత్ర, నొప్పి మాత్ర ఉందా?
నొప్పి మాత్రం అదే ఆయన ఇది వరకు కాకుండా ఎర్రట్లది కాకుండా ఆయన ఇచ్చాడు.
ఆ,
ఎవరు నిమ్మ ఆయన.
ఆ,
ఎప్పుడన్నా నొప్పులు వచ్చినప్పుడు వేసుకోమ్మని అది ఉంది ఈయన, అది ఇస్తా ఉంది.
ఆ.
అది బాగానే పనిచేస్తుంది నాకు, అప్పుడప్పుడు వేస్తున్నా అదే
పని చేస్తుంది, పని చేస్తుందా? అబ్బో అబ్బో నొప్పిగా ఉందమ్మా. నొప్పి మాత్రలు లేవు అసలు, నొప్పి మాత్రలు లేవు.
ఇస్తా ఉండు.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ బాబా సాయినాథ్ మహారాజ్కు జై.
తెస్తా వీడియో పెట్టి అన్నీ మడతలు వేసా.
ఆహా.
నేను కూడా అప్పుడప్పుడు అయ్యే బాగుంటున్నాయి.
ఓ కోటు బాగుందండి.
ఆ, ఈ ఈ బాగానే పనిచేస్తున్నాయి.
నాకు దాంట్లో దుడ్డు అది పోయి పై పై ఇయే కానీ లోపల ఏమంత.
రోజుకి ఒకటి వేసుకోమన్నాడు.
ఆ, నాకు కూడా ఇదివరకు ఇచ్చిండంట.
ఆ, రెండు రోజులు రెండు రోజులు మూడు రోజులకి వేసుకుంటున్నాను నొప్పులకి.
ఆ, ఆ,
ఆయన నిమ్ము డాక్టరు. ఆ, ఇవి కూడా బాగానే పనిచేసినాయి. ఈసారి ఆయన దగ్గర రిపోర్ట్లు తెమ్మా అన్నాడు. నీకు ఒక గంట కల్లా కొంచెం తేడా ఉంటుంది.
ఆ, కార్లో కూర్చుంటా కదా, అట్నే పేసపోతుంది.
ఆ, అవును.
నాలుగు కుందులు మొత్తం ఉన్నాయి ఆంటీ, అన్నీ కారిపోతున్నాయి.
ఆ,
ఏసి తీసుకొద్దామని అనుకున్నా, పెట్టుకోవాలి, ఆడ పెట్టినాను మర్చిపోయా
ఆ. పెట్టుకోపోయా మరి, ఇంకా టైం ఉందిగా, రాలేదుగా.
ఆంటీ.
టైం ఉందిగా, ఇంకా రాలేదు కదా, పెట్టుకోపోయా అంటున్నా.
ఆ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.